Telangana రాష్ట్రంలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైతే యువత పోటీ చేయాలనుకుంటున్నారో, మీరు ఎంపీటీసీగా పోటీ చేయాలనుకున్నా, జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకున్నా, ఒకవేళ సర్పంచ్గా పోటీ చేయాలనుకున్నా, ఒకవేళ మీకు రిజర్వేషన్ వచ్చినా రాకపోయినా, ఒకవేళ జనరల్ వచ్చినా, ఒకవేళ మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్నా కూడా, ఎవరైతే యువత ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నారో మీరు ఏం చేయాలంటే మీరు ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ పైన ఫోకస్ చేయాలి. క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ పైన మాత్రం అస్సలు ఫోకస్ చేయొద్దు. ఎప్పుడైతే మీరు క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ పైన ఫోకస్ చేస్తారో, ఒకవేళ మీ క్యాస్ట్ వాళ్ళు ఉంటే వాళ్ళ ఓట్లు మాత్రమే మీకు వస్తాయి. ఒకవేళ విదిన్ the me caste లోపల కూడా కొంతమంది ఏమనుకుంటారంటే, ఇతను క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ చేస్తున్నాడు కాబట్టి ఇతన్ని మనం గెలిపిస్తే ఇతను అభివృద్ధి ఏం చేస్తాడో లేదో అని కూడా అనుకుంటారు. ఎప్పుడైతే మీరు ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ పైన ఫోకస్ చేస్తారో, ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యను మీరు ఎలా పరిష్కరిస్తారని చెప్పి ప్రజలకు తెలియజేస్తే అప్పుడే మీకు గెలిచే అవకాశం ఉంటుంది. అదే కాకుండా ప్రజలకు మీ పైన నమ్మకం అనేది వస్తుంది. మీరు ఎవరైనా సరే ఇలా చేయండి.